Hi friends, welcome to my channel. ఈరోజు అండి మరిన్ని సంక్రాంతి నోములు చూద్దామండి. ఈరోజు మూడు నోములు చూపెడుతున్నానండి. మొదటిది పంచపాండవుల నోమండి, రెండవది కూరాడు నీరాడు నోము, మూడవది పాల సముద్రంలో పారాడే కృష్ణుడు నోమండి. పంచపాండవుల నోముకి ఐదు టవల్స్ కావాలండి. డ్రెస్సెస్ అయినా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఐదు టవల్స్ తీసుకోవాలండి. ఐదు గిన్నెలు కానీ ఐదు డబ్బాలు కానీ తీసుకోవాలండి. సైజు పెద్దవి చిన్నవి మీ ఇష్టం అండి. వీటిలోనండి ఒక్కొక్క గిన్నెలోనండి కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు కానీ పుట్నాల పప్పు కానీ తీసుకోవాలండి. ఈ నోము అన్నదమ్ములకు ఇచ్చే నోము. అన్నదమ్ములు లేని వాళ్ళండి వరుసకు అన్నదమ్ములైన వారికైనా ఇవ్వచ్చండి. ఈ నోము రెడీ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉందండి. ఈ విధంగా ఒక్కొక్క టవల్ మీద అండి పప్పుల గిన్నె పెట్టుకోనండి. రెండు కుడుకలు ఖర్చుపోకలు పెట్టుకోవాలండి ఒక్కొక్క టవల్ మీద. గౌరమ్మను పెట్టి నోముకోవాలి. టవల్స్, డబ్బులు ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చండి. నోముకున్న తర్వాత అండి ఒక టవలు, గిన్నె చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్కరికి ఇవ్వాలండి. మన ఛానల్లో సంక్రాంతి నోములు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అన్ని వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడండి కూరాడు నీరాడు నోము చూద్దామండి. ఈ నోముకండి రెండు సర్వలు కానీ బిందెలు కానీ తీసుకోవాలండి. ఈ బిందెలకండి సున్నం పెట్టుకోవాలి, గంధము కుంకుమ పెట్టుకోవాలండి, కంకణం కట్టుకోవాలి. నేను మీకు అర్థం కావడానికి చూపెడుతున్నానండి. కూరాడులో అండి వన్ రూపీ కాయిను, పసుపు కొమ్ములు, ఖర్జూర వక్కలు వేసుకోవాలి. ఇవి ఇంటి ఆచారం తీరు వేసుకోవచ్చండి. కొందరు గాజులు, ముత్యము, పగడం కూడా వేసుకుంటారు. మేమైతే ఇలా వేసుకుంటాము. కూరాడులో ఈ విధంగా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలండి. నీరాడులో అండి వాటర్ పోసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షంతులు వేసుకోవాలి.
మూత పెట్టుకోవాలండి. చీర, బ్లౌజ్ పీసు, కుడుకలు పెట్టి నోముకోవాలి. గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. కూరాడు మనమే ఉంచుకోవాలి. నీరాడండి కూతురికి కానీ ఆడపడుచుకు కానీ అమ్మ వాళ్ళకి కానీ ఇవ్వచ్చండి. చూసారు కదా. ఇప్పుడండి పాల సముద్రంలో పారాడే కృష్ణుడు నోమండి. ఈ నోము కూడా చాలా ఈజీ అండి. చిన్న నోము అండి ఇది. ఈ విధంగా పదమూడు గిన్నెలు తీసుకోవాలి. గిన్నెలలో అండి ఈ విధంగా పాలు పోసుకోవాలండి. ఒక్కొక్క గిన్నెలో అండి పాలు కృష్ణుని విగ్రహం పెట్టుకోవాలి. కృష్ణుడు అండి అంబడే విధంగా ఉండాలండి విగ్రహము. చూసారు కదా. ఈ నోము కూడా అండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఏ నోమైనా ఒకటి మనం ఉంచుకోవాలండి, మిగతావి ఎవరికైనా ఇవ్వచ్చండి. నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.